ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014లో ఏర్పడినటువంటి నవ్యాంధ్రప్రదేశ్లో కానీ కడప జిల్లాకు రాజకీయ పరంగా ఒక ప్రత్యేకత ఉంది. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత వైఎస్ఆర్ వారసుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తే కాబట్టి వాళ్ళకు అనుకూలంగానే అక్కడ రాజకీయాలు జరుగుతూ వచ్చినాయి. మొట్టమొదటిసారిగా 2024 ఎలక్షన్స్లో కడప జిల్లాలో కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కుటుంబానికి రాజకీయంగా కొంత ఇబ్బంది కలిగింది. అది వాస్తవం కూడా. ఎందుకంటే మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లు తీసుకుంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది 3 సీట్లు మాత్రమే. కడప పార్లమెంటు పరిధి తీసుకుంటే కేవలం 2 మాత్రమే, పులివెందుల, బద్వేల్. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, ఈ కడప జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీల సంగతి ఎలా ఉన్నా ముఖ్యంగా కడప అసెంబ్లీ పరిధి నుంచి మొన్న 2024 ఎలక్షన్స్లో మాధవిరెడ్డి గారు గెలవడం జరిగింది. వాస్తవంగా మాధవిరెడ్డి గారు గెలిచిన తర్వాత ఒక కడపలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే ఎన్నో రోజుల తర్వాత అక్కడ తెలుగుదేశానికి చివరి తెలుగుదేశం ఎమ్మెల్యే ఖలీల్ బాషా, నాకు గుర్తున్నంత వరకు ఆయన లేటు చనిపోయినట్టున్నాడు. ఆయన చివరిగా 99లో 94లో ఆయన ఖలీల్ బాషా గెలిచిండు ఎమ్మెల్యేగా, ఆయన మంత్రికి కూడా పనిచేసిండు. ఆ తర్వాత తెలుగుదేశం ఎప్పుడు గెలవలే అక్కడ, మొదటిసారిగా గెలిచింది. తర్వాత గెలిచిన తర్వాత ఆమెను ఐరన్ లేడీ అని, కడప రెడ్డమ్మ అని ఆమెకు నచ్చిన వాళ్ళు చాలామంది బాగా పొగిడేవాళ్ళు. కానీ వాస్తవంగా ఏంది, సరే రాజకీయంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క అవకాశం వస్తుంది. అదిగాక సుదీర్ఘంగా అక్కడ తెలుగుదేశం లేదు కాబట్టి ఒక అవకాశం వచ్చింది. దాని తోడుగా ఆర్థికంగా బాగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అనేక ఈక్వేషన్స్ కలిసి రావడం వల్ల గెలవగలిగిండ్రు. ఓకే రైట్, మంచిదే. కానీ ఏంది ఆమె ప్రవర్తన? ఆమె ప్రవర్తనను పక్కగా ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే ప్రత్యర్థులు ఎవరు తప్పు పట్టట్లే, సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే, సొంతం ఆమె కోసం గెలుపు కోసం పనిచేసినటువంటి కార్యకర్తలే ఈరోజు చీదరించుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. చివరికి ఈరోజు ఏ స్థితికి వచ్చింది? కడపలో తెలుగుదేశానికి సంబంధించిన కృష్ణారెడ్డి అనేటువంటి ఒక నాయకుని యొక్క ఆధ్వర్యంలో దేవుని కడప దగ్గర వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామికి వినతి పత్రం ఇచ్చి ఈ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డికి బుద్ధి మారాలి, పార్టీ నాశనం చేస్తున్నారు, దీనిపైన లోకేష్ చంద్రబాబు గారు కూడా పట్టించుకోలేదని ఆయనకు మద్దతుగా వచ్చినటువంటి చాలామంది మాట్లాడడం జరిగింది. వాస్తవంగా కడప గురించి మనకు పూర్తిగా అవగాహన ఉంది, ఎందుకంటే మనం కూడా ఆ జిల్లా వాసులమే కాబట్టి.
సరే, రాష్ట్రమంతా రాజకీయం ఎలా ఉన్నా ఒకవేళ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపలో తెలుగుదేశం ఒకపారి ఎక్కువ గెలిచినా అరాకొరా గెలిచినా తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏందో క్లియర్గా మనకు తెలుసు. ముఖ్యంగా కడప కాన్స్టిట్యున్సీలు అక్కడ సామాజిక పరిస్థితులు తీసుకున్నా, అక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు తీసుకున్నా రాజశేఖర రెడ్డి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారికి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ బలమైనటువంటి పట్టు ఉంది. అలాంటి మొన్న ఎన్నికలలో వేరే ఒక అభ్యర్థిని congress తరఫున పోటీ పెట్టి ఆ పెట్టడానికి కారణం కూడా తెలుగుదేశానికి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు. మాధవరెడ్డి గారి భర్త అటు పక్కన congress తరఫున ఒక వ్యక్తిని, అఫ్సల్ ఖాన్ అనేటువంటి వ్యక్తిని వైఎస్ఆర్ congress పార్టీలోంచి తెచ్చి డబ్బులు ఇచ్చి కొన్ని ఓట్లు, ముస్లిం ఓట్లు చీల్చడం వల్ల మాధవరెడ్డి గారు గెలిచిండ్రు. ఆ తర్వాత చూసిన ఆమె రచ్చ, ఆడ ఉన్నటువంటి మేయర్ స్థానం కోసం మేయర్ని ఎప్పుడెప్పుడు దింపాలని అనేటువంటి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అదిగాక ఆ యొక్క నగరపాలక సంస్థ సమావేశం జరిగిన ప్రతిసారి నాకాడ మేయర్ పక్కన సీటు ఉండాలి, నేను ఎమ్మెల్యేను అని వాదించడం, అది చివరకు హైకోర్టు వరకు వెళ్ళడం, చివరకు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మంచి సౌమ్యుడైనటువంటి సురేష్ బాబు గారిని మేయర్ నుంచి దించాలనేటువంటి ఒక అడ్డగోలుగా ఒక జీవో తెచ్చినా కూడా ఆయన మీద అనేక ఆరోపణలు చేసి కానీ కోర్టు ఒప్పుకోలేదు. ఆయనే మేయర్గా కొనసాగుతున్నాడు. అంటే ఆయన ఏం చేసే అవకాశం కూడా లేదులేండి. ఇదంతా ప్రత్యర్థి పార్టీ నుంచి సహజంగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే సొంత పార్టీ వ్యక్తులు చీదరించుకుంటున్నారు. ఆమె ప్రవర్తన అలా ఉంటుంది. సరే, ఒక స్త్రీని మనం గౌరవించాలి. కానీ నాకు తెలిసి ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కడప జిల్లాలో మహిళలు చాలామంది రాజకీయాలు ఉన్నారు. బద్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి కమలమ్మ గారు ఉన్నారు, మొన్న ఇప్పుడు ప్రస్తుతం డాక్టర్ సుధా గారు ఉన్నారు, అంతకుముందు కొందరు కూడా ఉన్నారు. అటువైపు పోతే జమ్మలమడుగు నుంచి ఒకవేళ ఎమ్మెల్యే కాకపోయినా అల్లా ప్రభావతి గారు, చాలామంది ఇట్లా బద్వేల్ కాన్స్టిట్యున్సీలోనే పూర్వాల కృష్ణమ్మ గారు, ఇలా చాలామంది ఉన్నారు మహిళలు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలామంది మహిళలు కడప జిల్లాలో రాజకీయంగా చాలా బలంగా నిలబడేవాళ్ళు. అది తెలుగుదేశం పక్క కావచ్చు, ఈవెన్ congress పార్టీ కానీ ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీ. మొట్టమొదటిసారిగా ఇలాంటి వ్యక్తిని చూస్తున్నాం. ఎంత అంటే ఒక రకంగా చెప్పాలంటే మనమే వ్యక్తిగత కక్ష కూడా కాదు, ఆమె నోటి నుంచి మాట వస్తే కొడదామా ఇడిచేద్దామా, ఇంకో రెండో మాట లేదు. సరే, ఎంత పక్కన పెడదాం. అసలు తెలుగుదేశంలో కడపలో ఏం జరుగుతుంది? వాస్తవంగా వాళ్ళదేం కడప కాదు, ఒకప్పుడు లక్కిరెడ్డిపల్లె, ఆ తర్వాత కాన్స్టిట్యున్సీ మారినప్పుడు రాయచోటిలోకి పోయింది వాళ్ళ సొంతూరు. వాళ్ళ మామగారు అంటే రాజగోపాల్ రెడ్డి అప్పుడు తెలుగుదేశంలో మంత్రి కూడా పనిచేసిండు. ప్రస్తుతం వాళ్ళ బావగారు రమేష్ రెడ్డి వైఎస్ఆర్ congress పార్టీలో ఉన్నాడు. వాళ్ళ భర్త ఈమె తెలుగుదేశం తరఫున ఉన్నారు. వాళ్ళ భర్త తెలుగుదేశానికి ఆ కడప జిల్లా అధ్యక్షుడిగా ఉండడమే కాకుండా ఆయన పార్టీకి ఇచ్చేటువంటి పనులు, పార్టీ కోసం పెడుతున్నటువంటి ఖర్చు అంతో ఇంత కష్టపడుతున్నారు కాబట్టి పాలిట్ బ్యూరో మెంబర్ కూడా ఇచ్చిండ్రు. వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అసలైనటువంటి తెలుగుదేశం వాళ్ళకు విలువ లేకుండా పోయింది. వాస్తవంగా కడపలో ఎప్పటి నుంచో తెలుగుదేశం వాళ్ళు ఆడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం బలంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ కానీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అంత బలంగా ఉన్నప్పటికీ వాళ్ళ అభిమానాన్ని చంపుకోలేక అనేక సార్లు రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆహ్వానించిన వాళ్ళు పార్టీ మారలే. అలాంటి వ్యక్తుల్లో అలంకానపల్లి లక్ష్మీరెడ్డి ఉన్నాడు, అమీర్ బాబు ఉన్నాడు, తర్వాత గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళు ముఖ్యంగా ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు కడపలో తెలుగుదేశం పక్కన. ముఖ్యంగా కొండాయపాలెం ఆ ప్రాంతంలో అయితే చాలామంది లో క్యాడర్ తృతీయ శ్రేణి నాయకులు కూడా బలంగా ఉన్నారు. పార్టీ గెలిచినా ఓడినా నిలబడి అక్కడ కాంగ్రెస్కు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీగా కార్యక్రమాలు చేసేవాళ్ళు. నాయకుడు లేనటువంటి టైంలో కూడా వీళ్ళు వచ్చిన తర్వాత ఏదో పార్టీ కోసం ఖర్చు పెట్టినామని టైం కలిసి వచ్చి ఏదో ఎమ్మెల్యే అయినంత మాత్రాన ప్రత్యర్థులపై ఏ విధంగా విరుచుకుపడుతున్నారు, సొంత పార్టీపై కూడా అలా విరుచుకుపడుతున్నారు. వాస్తవంగా కమలాపురం నేత, టీడీపీ నేత పుత్తా నరసింహారెడ్డి గారు, సరే ఆయన కమలాపురం నుంచి ఇన్ఛార్జిగా ఉన్నా ఇప్పుడు వాళ్ళ కుమారుడు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా వాళ్ళంతా కడపలో నివాసం ఉంటారు. ఆయనతో సఖ్యత లేదు. ఆయనకు సంబంధించిన కొన్ని వ్యాపారాలు, వాస్తవంగా పుత్తా నరసింహారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అంతో ఇంతో రాజశేఖర రెడ్డి కుటుంబానికి కొద్ది సన్నిహిత వ్యక్తే. సరే రాజకీయాలు వేరు, కొన్ని వ్యాపారాలు ఫ్రెండ్షిప్ వేరు. ఆ సురేష్ బాబుకి ఎన్ని కొన్ని లోపల లోపల లింకులు ఉండలేండి, అవన్నీ ఎందుకు మనం చెప్పడం. ఇప్పుడు ఈమె చేసేది ఏంటంటే అట్లా కమలాపురం సంబంధించిన పుత్తా నరసింహారెడ్డితో సఖ్యత లేదు, లోకల్గా ఉన్నటువంటి లక్ష్మీరెడ్డి, అమీర్ బాబు, గోవర్ధన్ రెడ్డి ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళతో సఖ్యత లేదు. మొత్తం నేనే, హోల్ అండ్ సోల్ నేనే. వాస్తవంగా ఈమె కంటే వీళ్ళందరూ ఎప్పటి నుంచో పార్టీలు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు. అలాంటిది ఏదో డబ్బు ఉందని ఎమ్మెల్యేగా గెలిచినామని ఇష్టారీతిని ఈ మధ్యకాలం చూసినాం. ఒక యూట్యూబ్ ఛానల్ని ఎవరిని ఎమ్మటి పెట్టుకుని ఒక మైక్ తగిలించుకొని ముఖ్యంగా ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసుకుంటూ చిన్న చిన్న షాపుల దగ్గర పోయి ఈ రోడ్డు మీదకి ఎందుకు వచ్చినాయి, వీటంటిని కొట్టేచ్చమని వాళ్ళు బెదిరించడం, మళ్ళీ రాత్రికల్లా వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించుకోవడం, మీరు పార్టీ మారండి అని. అదేవిధంగా నగరపాలక సంస్థకు సంబంధించిన కొందరు కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టార్గెట్ చేసుకోవడం, ఇలా మొత్తానికైతే చాలా ఎక్కువ ఓవర్ యాక్షన్, చాలా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఇద్దరు భార్యాభర్తలు. సరే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, కాలం మారినప్పుడు కనపడుతుంది. అంటే ఆల్రెడీ కనపడింది వాళ్ళకు, కాకపోతే కొంత మహిళ ఎందుకులే అనేటువంటితో చాలా విషయాలు పట్టించుకోవట్లే. ఎందుకంటే కడపలో వాళ్ళు చేస్తున్న అవినీతి ఎవరు చేయట్లే. మొత్తం పుత్తా నరసింహారెడ్డి గారు ఎప్పటి నుంచో ఆయన సారాయి వ్యాపారం చేస్తున్నాడు. అదే మద్యం షాపులు వచ్చినా లేదు వేరే రకంగా ఆయన వ్యాపారం చేస్తున్నాడు. అలాంటిది ఒక స్ట్రీట్లో ఆమె షాపులు ఆమె సంబంధించిన వాళ్ళు ఉన్నాయని పుత్తా నరసింహారెడ్డినే తీపిచ్చేసే స్థాయికి ఎదిగిపోయిన వాళ్ళు. ఒక మద్యమే కాదు, ఇసుకే కాదు, తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న గ్రావెలే కాదు, రియల్ ఎస్టేటే కాదు, సిటీ కేబుల్లో కూడా ఇంతవరకు ఎప్పుడు దూరలే. ఆడ సిటీ కేబుల్లో ఈ సురేష్ బాబు, పుత్తా నరసింహారెడ్డి ఎవరో కొంత పార్ట్నర్షిప్ నుంచి ఉండరులే వాళ్ళంతా అక్కడ. ఆ వ్యాపారంలో కూడా తలదూర్చి ఆమె ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంది. వాస్తవంగా బయట నుంచి చూసే వాళ్ళందరూ కడప జిల్లాలో తెలుగుదేశం నిలబెట్టిన ఒక వీర వనితగా చూస్తుండ్రు. కానీ అదే తెలుగుదేశాన్ని ఆడ ఒక చిన్న నది ఉంది, దాంట్లోనే కలిపేసేటువంటి పరిస్థితికి వచ్చింది. దాన్ని బుగ్గొంక అంటారులేండి, ఆ బుగ్గొంకలోనే కలిపేసేటువంటి పరిస్థితికి వచ్చింది. చూసుకోవాలి ఒకసారి తెలుగుదేశం వాళ్ళు కూడా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదో జగన్మోహన్ రెడ్డిని పరుషంగా తిట్టినంత మాత్రాన, ఏదో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినంత మాత్రాన ఎక్కలేనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం. అయితే ఒక మంచి పని చేసిండ్రు లేండి. పొరపాటున మంత్రి పదవికి ఇచ్చింటే ఏదో సామెత ఉంది ఒక సినిమాలో, కడప బాంబు కన్నీటి వీడుకోలని, ఇంకా చివరకు మిగిలిండేది ఏమీ ఉండేది కాదు. అలా ప్రవర్తించేవాళ్ళు వాళ్ళు. సరే, అది పార్టీ అంతర్గత విషయమైనా వార్తల్లోకి వచ్చింది కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పూర్తి సమాచారం మనకు తెలుసు కాబట్టి చెప్తాను.